చెంగయ్య గంగ వాళ్ళ ఇంట్లో లెక్కల మాస్టర్గా జాయిన్ అవుతాడు. ఇక గంగ చెంగయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి నిలదీసి అడుగుతుంది. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అడుగుతూ ఉంటుంది, చెప్పండి నేను ఎక్కడ సంతోషంగా ఉన్నానని సంతోషాన్ని చెడగొట్టడానికే ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే నేను ఇక్కడికి ఉద్యోగం కోసం వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఉద్యోగం కోసం వచ్చారా? అలా అయితే మీకు ఇంకెక్కడా ఉద్యోగం దొరకలేదా? ఈ ఇంట్లోనే ఉద్యోగం దొరికిందా? అయితే నేను మీకు ఇంకొక ఉద్యోగం చూస్తాను, అక్కడికి వెళ్ళిపోతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే అమ్మ అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపండి, మీరు మాట్లాడడానికి వీల్లేదు, మీకు ఇంకా నా మీద ద్వేషం పోలేదు కదా, నా సంతోషాన్ని చెడగొట్టడానికే వచ్చారు కదా, నేను ఎక్కడ సంతోషంగా ఉన్నానా దాన్ని చెడగొడదామని మీరు ఇక్కడికి వచ్చారు అంతే కదా అని చెప్పి గంగ చెంగయ్యతో అడుగుతూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే అది కాదమ్మా అని చెప్పి అంటాడు. అయితే నేను వేరే చోట ఉద్యోగం చూపిస్తాను, అక్కడికి వెళ్ళిపోతారా అని చెప్పి అంటుంది. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తన మనవరాళ్ళ గురించి చెప్పాలని అనుకుంటాడు. ఇంతలో అక్కడికి శుభ వచ్చి తాతయ్య అంటూ చెంగయ్యని పిలుస్తుంది. పిలవగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక శుభాను చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ శుభ, ఏంటమ్మా నువ్వు ఇక్కడ ఉన్నావు అంటూ శుభాని దగ్గరకు తీసుకుంటుంది. అది చూసి చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దాంతో శుభ ఇలా అంటూ ఉంటుంది, మా తాతయ్య మా తాతయ్య దగ్గరకు వచ్చాను, మా తాతయ్య కోసమే వచ్చాను అని చెప్పి అంటుంది. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చెంగయ్య తలదించుకుంటాడు. Please subscribe our channel.